BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి వాహనాలపై స్పెషల్ డ్రైవ్ చేపట్టాం. అధిక శబ్దాలతో కూడిన హార్న్, సైలెన్సర్లను వినియోగించకండి. నియమ నిబంధనలు ఉన్న వాటిని వినియోగించండి. బాధ్యతాయుతంగా మెలగండి. అనవసరమైన వాటిని వినియోగించి ధనాన్ని వృధా చేయకండి. ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తప్పవు. తిరుపతి జిల్లా పెరేడ్ గ్రౌండ్లో జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు వెల్లడి.
యాక్చువల్గా వాళ్ళకి కొంతకాలం వాళ్ళకి అవగాహన కలిగించేదానికి ప్రయత్నం చేశాము. తీయించడం తర్వాత మళ్ళీ కొన్ని రోజులు మీరు మళ్ళీ చేయకండి అని చెప్పి వాళ్ళకి అందజేయడం జరిగింది. సో అలా చేసిన తర్వాత కూడా అప్పటికి చాలామంది ఇంకా వాళ్ళలో మార్పు రాకపోవడం ఆ కారణం వల్ల తర్వాత మనము చేసిన ఈ హార్న్స్ అన్నిటినీ కూడా, సైలెన్సర్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి ఈరోజు మొత్తం అన్నిటినీ కూడా మనము డెస్ట్రాయ్ చేయడం జరిగింది. మనము చూసినట్లయితే మొత్తంగా ఒక 500 హార్న్స్, అట్లాగే 67 సైలెన్సర్స్ ఇవన్నీ కూడా తీసి ఈరోజు మనము మన డిపిఓలో డెస్ట్రాయ్ చేసాం. సో మా డిఎస్పి ట్రాఫిక్ చారి గారు, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా గత కొంతకాలంగా లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా ఇదే డ్రైవ్ చేస్తూ ఉన్నారు. చాలా మంది మీద యాక్చువల్గా పెనాల్టీస్ ఇంపోజ్ చేయడం జరిగింది. అప్పటికి వాళ్ళలో అనుకున్నంత చైతన్యం, అనుకున్నంత మార్పు రాకపోవడం వల్ల మనం కూడా కొంచెం కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈరోజు ఈ విధంగా ఇవన్నీ కూడా పెట్టి చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరికీ, వాహనదారులందరికీ కూడా మనం ఇచ్చేటటువంటి సందేశం ఏంటంటే, మీరు ఇటువంటి loud horns, sirens పెట్టుకొని జనరల్ పబ్లిక్కి ఇబ్బంది కలిగించే విధంగా, సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేసే విధంగా చేయకండి. ఏదైతే మీకు పర్మిటెడ్ హార్న్స్ ఉన్నాయో అవే పెట్టుకోవాలా, అవే సైరన్స్ పెట్టుకోవాలి తప్పితే అనాథరైజ్డ్ ఎక్కడ పెట్టినా కూడా అందరికీ కూడా ఇదే ఫలితం అవుతుంది. మీరు డబ్బులు పెట్టి వెచ్చించి కొన్ని చేసిన తర్వాత అల్టిమేట్గా వాటి యొక్క ఫేట్ ఇలా ఉన్నప్పుడు దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి మనము సామాజిక దృక్పథంతో ప్రజల యొక్క భావనల్ని, వాళ్ళ మనోభావాలు మనం అర్థం చేసుకొని మనం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలా. కాబట్టి అందరూ వాహన చోదకులందరికీ కూడా మా తిరుపతి పోలీస్ శాఖ నుంచి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలా చేయకండి, చేస్తే మటుకు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటా అని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది.